Hi friends, welcome to my channel Gnanshi's world. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. ఇప్పుడైతే మేమందరం ఎక్కడికి వెళ్తున్నామంటే, మేమందరం కలిసి ఒక ఫ్యామిలీ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాం. అది ఇప్పుడు కాదు, మేము వన్ ఇయర్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం వెళ్ళాలని, కానీ ఇప్పటికీ కుదిరింది. అది ఎక్కడికంటే అరుణాచలం వెళ్తున్నాం. మేము చాలా డేస్ నుంచి వెళ్ళాలనుకుంటున్నాం కానీ కుదరడం లేదు. కానీ వన్ అండ్ హాఫ్ మంత్ బ్యాకే మేము అనుకోకుండా అప్పటికప్పుడు సడన్గా ఏంటో వెళ్ళాలి అరుణాచలం అన్నట్టు అప్పటికప్పటికే ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాం, వెళ్ళాలి అనుకున్నాం. అంతకుముందు అయితే ఎప్పుడు వెళ్దాం అనుకున్నా కానీ, ఎప్పుడు అది ప్లాన్ చేసుకున్నా కానీ ఏదో ఒక రీజన్ వల్ల, ఏదో ఒక ప్రాబ్లం వల్ల అది పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాము మేము. మేమైతే నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తున్నాం. అది చూసే టైంలోనే ఎవరిదో ఒకరిదైతే అరుణాచలం గురించి అయితే రీల్ కనిపించింది. అది చూడగానే మాకు మనం కూడా వెళ్దాం, అసలు ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాం, ప్లాన్ చేసుకుంటున్నాం, అయినా కుదరడం లేదని చెప్పేసి అప్పటికప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే ఫిక్స్ అయిపోయినాం. టికెట్స్ కూడా బుక్ అయిపోయినాయి అదే టెన్ మినిట్స్లోనే. అంతకుముందు వెళ్దాం వెళ్దాం అనుకున్నా కానీ ఇదో రీజన్, మనకు ఆ వర్క్ ఉంది ఈ వర్క్ ఉందని మాకు మేమే అది వర్క్ ఉంది ఇది వర్క్ ఉందని దాన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ మొత్తం నెగ్లెక్ట్ చేసుకుంటూ వచ్చేసాం. ఇంకా ఫైనల్గా అయితే అరుణాచలం వెళ్తున్నాం. ఇంకా అరుణాచలం ఒక్కటే కాదు, తిరుపతి కూడా అరుణాచలంకి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి మేము తిరుపతి కూడా వెళ్ళాలనుకుంటున్నాం. ఎందుకంటే మా తమ్ముడికి అయితే మొక్కు ఉంది. మా తమ్ముడు గుండు చేయించుకుంటా అని చెప్పేసి మొక్కుకున్నాడు. అది కూడా ఎందుకంటే టెన్త్ క్లాస్ మంచి పర్సంటేజ్ తోటి పాస్ అయితే తిరుపతికి వచ్చి గుండు కొట్టించుకుంటా అని చెప్పేసి మొక్కుకున్నాడు. అందుకే తను అనుకున్న పర్సంటేజ్ అయితే వచ్చింది తనకి, అందుకోసం అనేసి గుండు చేయించుకుంటుండు తిరుపతిలో. ఇంకొక విషయం ఏంటంటే మా ఆయనకి ఫేవరెట్ గాడ్ వెంకటేశ్వర స్వామి. తిరుపతికి అంత దగ్గరగా వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోకుండా అయితే ఉండలేరు. ఇంకొక విషయం ఏంటంటే మేము ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే ఎవ్రీ ఇయర్ అయితే తిరుపతికి వెళ్తున్నాం. ఆ ఫైవ్ ఇయర్స్లో ఒక వన్ ఇయర్ అయితే స్కిప్ అయిపోయింది. అది కూడా మా ఫ్యామిలీలో అందరం కలిసి మనం ఓన్ వెహికల్ తీసుకొని వెళ్దామని చెప్పేసి అందరం వెళ్దాం అనుకొని ప్లాన్ చేసుకున్నాం. One by one one by one ఒక్కొక్కరు మొత్తం ఇప్పుడు కుదరదు అనుకుంటూ మొత్తం ప్లాన్ ఫ్లాప్ అయిపోయింది. వన్ ఇయర్ అయితే వెళ్ళలేదు. త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఫోర్త్ ఇయర్ అయితే గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఫిఫ్త్ ఇయర్ ఈ ఇయర్ అయితే వెళ్ళాము. మేమైతే అరుణాచలంకి ట్రైన్లోనే వెళ్ళాము. అంటే మాకు డైరెక్ట్ ట్రైన్ అయితే ఇక్కడ సికింద్రాబాద్ నుంచి తిరువన్నమలై అయితే ట్రైన్ దొరకలేదు. కానీ మేము కాట్పాడి వరకు ట్రైన్లో వెళ్ళాము. అక్కడ నుంచి బస్సులో వెళ్ళాము. మాకు రిటర్న్ కూడా టికెట్స్ దొరకలేదు. వెళ్ళడం అయితే ట్రైన్ టికెట్స్ దొరికాయి, బుక్ చేసుకున్నాం. రిటర్న్ అయితే మేము మాకు తిరుపతి దర్శనానికి కూడా టికెట్స్ దొరకలేదు. మేము అక్కడ తిరుపతి దర్శనం అయిపోయిన తర్వాత దాన్ని బట్టి మేము రిటర్న్ టికెట్స్ బస్సు కానీ ట్రైన్ కానీ అప్పటికప్పుడు ఏమైనా దొరికితే అప్పుడు బుక్ చేసుకొని వద్దామని చెప్పేసి మేము రిటర్న్ టికెట్స్ అయితే ఏం బుక్ చేసుకోలేదు. వెళ్ళేటప్పుడు అయితే ట్రైన్లో వెళ్ళాం. కానీ మేము మార్నింగ్ నైన్కి అట్లా స్టార్ట్ అయిపోయినాం. వెళ్ళే రోజు అయితే అరుణాచలం వెళ్ళే రోజు ఇంటి దగ్గర నైన్కి స్టార్ట్ అయితే మేము సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అయింది. ట్వెల్వ్కి కరెక్ట్ ట్రైన్ ట్వెల్వ్కి స్టార్ట్ అయింది. ట్వెల్వ్ నుంచి మళ్ళీ నైట్ టూ ఓ క్లాక్కి కాట్పాడి జంక్షన్లో దిగాము మేము. ట్రైన్ జర్నీ అయితే ఫిఫ్టీన్ అవర్స్ జర్నీ. అంతసేపు ఖాళీగా ఉండి బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్పేసి కొద్దిసేపు టైంపాస్ కోసం అయితే నేను మెహందీ కూడా తీసుకొచ్చుకున్నా. అంటే మెహందీ అయితే నాకు అంత పర్ఫెక్ట్గా వేయడం అయితే రాదు. చిన్నప్పటి నుంచి అయితే అట్లా నాకు నేనే వేసుకోవడం అలవాటు. స్కూల్లో ఉన్నప్పటి నుండి అయినా కొంచెం ఇంట్రెస్ట్ నాకు మెహందీ వేసుకోవడం. కొంచెం అట్లా మెహందీ వేసుకుంటే టైంపాస్ అవుతుందని చెప్పేసి తెచ్చుకున్నాను నేను. ఏదో సింపుల్గా కొద్దిసేపు అయితే ఆ మెహందీ వేసుకున్నాను నేను. ఇంకా కొంచెం డ్రాయింగ్స్ అవి కూడా ఇష్టం నాకు. నేనైతే అట్లా అరుణాచలం వెళ్తున్నాం కదా అని చెప్పేసి శివుడిది కూడా డ్రాయింగ్ చేశాను. నేనైతే శివుడిది అంత పర్ఫెక్ట్గా రాకపోయినా ట్రైన్లో కొంచెం మనకు టైంపాస్ అవుద్ది, బోర్ కొట్టకుండా ఉంటుంది. అది కాక మనకైతే కొంచెం గుర్తుండిపోద్ది కదా ఆ రోజు మనం అరుణాచలం వెళ్ళేటప్పుడు అరుణాచల శివుడిది మనం ఈ డయాగ్రామ్ వేసి పెట్టుకున్నామని చెప్పేసి. నేను ఇంతకుముందు వేసిన డయాగ్రామ్స్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నేను త్రీ ఫోర్ డయాగ్రామ్స్ అయితే నార్మల్గా పెన్ తోటే రఫ్గా అయితే డయాగ్రామ్స్ అయితే అట్లా వేసి ఉన్నా, అవైతే చూపిస్తా. ఇది ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. నేను మెహందీ మొత్తం కంప్లీట్ అయిపోయింది నాకు వేసుకోవడం కూడా. చూడండి నార్మల్గా వేసుకున్నాను నేను, అంత పర్ఫెక్ట్గా అయితే నాకేం రావు, సింపుల్గా వేసుకున్నా. ఎలా ఉందో కామెంట్ చేయండి. నైట్ టూ ఓ క్లాక్ అయితే మేము కాట్పాడి జంక్షన్ దగ్గర ట్రైన్ దిగేసాం. అది చెన్నై ఎక్స్ప్రెస్. ఆ ట్రైన్ దిగగానే మేము అక్కడ నుంచి అయితే బస్సులోనే తిరువన్నమలై వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే అక్కడ నుండి బస్సులు ఉండవు. అక్కడ నుండి బస్ స్టాప్కి వెళ్ళాలి. రైల్వే స్టేషన్ నుంచి అయితే బస్సులు ఉండవు. అక్కడ నుండి మనం మళ్ళీ ఆటో తీసుకొని బస్ స్టాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి బస్సెస్ ఉంటాయని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగింది ఏంటంటే ఒక్కొక్కరు ఆటోకి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అడుగుతున్నారు. ఇంకొకరు అయితే మేమైతే కారు డైరెక్ట్ తిరువన్నమలై తీసుకెళ్తాం, అక్కడికి ఫోర్ థౌజండ్ అడుగుతున్నారు. Two hours journey four thousand అయితే సరిపోతుంది మీ ఫ్యామిలీకి ఫైవ్ మెంబర్స్కి అని చెప్పేసి ఫోర్ థౌజండ్ అడుగుతున్నారు. మేమైతే ఇదంతా ఏమొద్దు మేము అని చేసి మేము ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాం, అంత బడ్జెట్ పెట్టుకోవాలనుకోలేదు కాబట్టి మేమైతే ఒకరిని తెలుగు అతనే, అంటే తెలుగు వచ్చంట అతనికి, అతనితో మాట్లాడుకొని టూ హండ్రెడ్కి ఆటో తీసుకొని బస్ స్టాప్కి వెళ్ళిపోయాం. బస్ స్టాప్ నుంచి మేము తిరువన్నమలై బస్ అయితే ఎక్కి వెళ్ళిపోయాం. తిరువన్నమలై బస్కి బస్ ఛార్జ్ మాత్రం పర్ హెడ్కి అంటే ఒకరికి ఎయిటీ ఫైవ్ రూపీస్ ఛార్జ్, ఒకరికి బస్ టికెట్ అయితే ఎయిటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు. అక్కడ నుండి టూ అవర్స్ జర్నీ. మేము two o'clock two thirty అయింది. టూ థర్టీకి అట్లా ట్రైన్ బస్ ఎక్కితే ఫోర్ ఫోర్ థర్టీకి అట్లా మేము తిరువన్నమలైలో బస్ దిగిపోయాము. అక్కడ తిరువన్నమలై బస్ స్టాప్ నుండి బయటికి రాగానే ఒక ఆటో అయితే మాట్లాడుకున్నాం. అక్కడ ఆటో వాళ్ళందరూ ఆల్రెడీ అయితే రేట్స్ ఫిక్స్ చేసుకొని పెట్టుకున్నారు. అక్కడ లోకల్లో మనం ఎక్కడికి వెళ్ళినా కానీ టూ హండ్రెడ్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు అదే రేట్ అయితే ఫిక్స్ చేసుకొని పెట్టుకున్నారు. మేమైతే అక్కడ నుండి అయితే ఒక సన్నిధి, శివ సన్నిధి అని చెప్పేసి అక్కడ రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాం మేము. అక్కడ ప్రతి ఒక్కరికి ఒక్క పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు పర్ డేకి అక్కడ రూమ్స్. మేమైతే దగ్గరలో మేము చాలా వరకు అయితే రీల్స్ వీడియోస్ అయితే చూసాము. రూమ్స్ అంత బాగుండవు అని చెప్పేసి కొంచెం డిస్టెన్స్లో ఉన్నవి అయితే మంచిగా ఉన్నాయి. మేము శివ సన్నిధి అయితే one to one and half kilometer ఉంది డిస్టెన్స్ టెంపుల్కి అక్కడ నుండి. మేము కూడా ఫస్ట్ టైమే కాబట్టి మాకు రియాలిటీలో అక్కడ ఎలా ఉంటాయో రూమ్స్ అయితే తెలియదు. వీడియోస్లలో చెప్తే వినడం అవి చూడడం మాత్రమే. కాకపోతే మాకు మాకంటే ఒక టూ డేస్ ముందు మా ఊర్లో ఉండే పూజారి గారు వెళ్ళారు. అక్కడ వాళ్ళు అక్కడ శివ సన్నిధిలో ఉండి స్టే చేసి వాళ్ళు రిఫర్ చేశారు మాకు అక్కడ రూమ్స్ బాగున్నాయని. అందుకే మేము కూడా అక్కడే బుక్ చేసుకున్నాం. మేము అక్కడ శివ సన్నిధిలో ఆ రూమ్స్లో స్టే చేసే వారి కోసం అయితే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ త్రీ టు ఫోర్కి, ఈవినింగ్ టైంలో టీ, మళ్ళీ నైట్ డిన్నర్ అంతే. లంచ్ మాత్రం ఏం వాళ్ళు అరేంజ్ చేయలేదు. Morning, evening tea, night dinner అంతే. ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే ఇక్కడ రూమ్స్ దగ్గర మేము ఒక చిన్న మిస్టేక్ అయితే చేసాము. అదేంటంటే మేము పెద్దవాళ్ళం ఫైవ్ మెంబర్స్, చిన్నపిల్లలు ఇద్దరు కదా, వాళ్ళు అక్కడ రూమ్కి పర్ హెడ్కి ఫైవ్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేశారు ట్వంటీ ఫోర్ అవర్స్ అని చెప్పేసి. చిన్నపిల్లలకైతే ఏం ఛార్జ్ లేదు. పెద్దవాళ్ళం ఫైవ్ మెంబర్స్ ఉన్నాం. మేము ఆలోచించకుండా నైట్ టైం కదా నిద్రలో ఉండి ఫైవ్ మెంబర్స్కి కలిపి అంటే చిన్నపిల్లలతో కలిపి సెవెన్ సెవెన్ మెంబర్స్ కదా, సెవెన్ మెంబర్స్ కలిపి ఒకటే రూమ్ బుక్ చేస్తుండే. టూ రూమ్స్ అయితే మాకు అందరికీ మంచిగా సరిపోతుండే. నైట్ టైం అంటే పడుకోవడానికి నిద్రపోవడానికి సరిపోతుండే. పిల్లలతో అయితే కొంచెం ఇబ్బంది అనిపించింది అంతే. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే అరుణాచలంలో మన తెలుగు వాళ్ళకైతే చాలా వరకు అయితే స్కామ్స్ జరుగుతున్నాయి, అందరు మోసపోతున్నారు అని చెప్పేసి చాలా వీడియోస్ రీల్స్లో చూసాం కదా, అదైతే నిజము. మేమైతే ఆ రీల్స్ వీడియోస్ చూసి అయితే చాలా వరకు అయితే మోసపోకుండా ఉన్నాము, వాళ్ళ స్కామ్లో ఇరుక్కోకుండా ఉన్నాం. ఫైనల్గా ఈ ట్రిప్ అయితే ఎలాంటి స్కామ్లో ఇరుక్కోకుండా బయటపడ్డాం, ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకున్నాం అనుకునే లోపు అయితే స్కామ్లో ఇరుక్కోపోయాం మేమైతే. దానివల్ల అయితే రెండు వేలు మా కళ్ళ ముందే అయితే మిస్ అయిపోయాం మేమైతే. ఆ స్కామ్ ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అప్పటి వరకు మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాయి. ఇంకా బాయ్.